యేసుతో 40 రోజులు ఉపవాస ప్రార్థనలో 40 రోజులు, సిలువ యాత్రలో 40 రోజులు, రక్షణ యాత్రలో 40 రోజులు, దెబ్బలను పొంది స్వస్థతనిచ్చే రోజులివి, దివ్యలోకపు దీవెనలు కురిసే రోజులివి. నాదా కలువరి నాదా, ఎందుకయ్యా ఇంత దయా, ఎందుకయ్యా, ఎందుకయ్యా, ఎందుకయ్యా ఇంత దయా? యేసయ్యా, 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 యేసయ్యా. నీ సిలువ క్రింద చేరుతున్నాము యేసయ్యా. నీ బంగారు పాదములను పట్టుకుంటున్నాము యేసయ్యా. నడుపుమయ్యా ఈ 40 రోజులు యేసయ్యా, నీతో ఈ 40 రోజులు సిలువ యాత్ర, ఈ రక్షణ యాత్ర. ప్రభువా, ప్రతిరోజు దైవజనుల ద్వారా మాట్లాడమయ్యా, మా కన్నీళ్లు తుడువమయ్యా.
మా ప్రశ్నలకు జవాబును దయచేయమయ్యా. నీ సిలువ నుండి కారిపడిన రక్త నీటి నుండి మమ్ము కడిగి శుద్ధి చేసి నూతన కార్యములు, అద్భుత కార్యములు, ఆశ్చర్యక్రియలు చెయ్యమయ్యా. కలువరినాదా, యేసునాదా, మా కొరకై మరణించి రక్తం చింది ప్రాణం పోసిన రక్షకుడా, నీకే స్తోత్రం. రండి, దైవజనులు ఒసగబోతున్న గొప్ప శుభవార్తను ఆలకించుదాం.
Praise the Lord. ఉపవాస కాలంలోని డివైన్ వర్డ్ సెంటర్ ముత్తంగిలోని సిలువ యాత్ర రక్షణ యాత్రలోనికి మీకందరికీ మరొకసారి ఆహ్వానం పలుకుచున్నాము. ఈరోజు మనము యేసుక్రీస్తు ఈ లోకము యొక్క వెలుగు అనే అంశముపై ధ్యానించుకుందాం. యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వాక్కులో యేసుక్రీస్తు ఇలా అనుచున్నారు.
యేసు మరల వారితో, లోకమునకు వెలుగును నేనే, నన్ను అనుసరించువాడు అంధకారమున నడవక జీవపు వెలుగును పొందును అనెను.
యేసుక్రీస్తు మనకు వెలుగులోనికి ఆహ్వానం ఇస్తున్నారు. యేసుక్రీస్తు ఈ లోకము యొక్క వెలుగు అని మనము తెలుసుకుని ఉన్నాము. యోహాను సువార్త మొదటి అధ్యాయము 4-5 వాక్కులలో యేసుక్రీస్తు గురించి, యేసుక్రీస్తు ఈ లోకములోనికి రానున్న వెలుగు అని చెప్పి రాసి ఉన్నది.
ఆయన యందు జీవముండెను, ఆ జీవం మానవులకు వెలుగాయెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది, చీకటి దానిని గ్రహించలేదు.
యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వెలుగుగా వచ్చారు. చీకటిని పారద్రోలి వెలుగుని ఈ లోకంలోనికి తీసుకొస్తందుకు, మనుషులనందరినీ వెలుగులోనికి నడిపించడానికి. మనము ఆది కాండములో చూసినట్లయితే మొదటి అధ్యాయము 3-4 వాక్కులలో మనం చూస్తున్నాము ఏ విధముగా తండ్రి దేవుడు మొదటిగా ఈ లోకంలో సృష్టించినది వెలుగు. వెలుగు కలుగునుగాక అని చెప్పినప్పుడు వెలుగు కలిగెను. వెలుగుని అంధకారమును రెండింటిని వేరు చేశారు. తండ్రి దేవుడు ఆ రోజులోనే అంధకారాన్ని వెలుగుని వేరు చేసి ఆ వెలుగును చూసి చాలా ఆనందించారు. ఇది బాగుగా ఉంది అని తండ్రి దేవుడు చెప్పారు.
ఆ రోజు సృష్టించిన అదే వెలుగు ఈ లోకంలోనికి తానే వచ్చారు యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ఈ లోకానికి వెలుగై వచ్చారు. కానీ ఈ వెలుగై వచ్చినప్పుడు కూడా ఈ లోకంలోని వ్యక్తులు అంధకారంలో ఉండడానికి సంతోషపడ్డారు. అంధకారములో వారు సంతోషించారు. ఎందుకంటే వారి చేష్టలు, వారు చేసే కార్యములు వారికి అది అంధకారంలోనే ఉండడానికి. ఎందుకంటే వాళ్ళు తప్పులు చేసినప్పుడు, వారు పాపము చేసినప్పుడు వారికి అంధకారములోనే ఉండడానికి వారు సంతోషపడ్డారు. ఎందుకంటే వారి చెడు చేష్టలు లేకుంటే వారి పాపములు వాళ్ళని వెలుగులోనికి రానివ్వలేదు. యోహాను సువార్త 3వ అధ్యాయము 19 నుంచి 21 వరకు వాక్కులలో మనము ఇది చూస్తున్నాము.
ఆ తీర్పు ఏమనగా, లోకమున వెలుగు అవతరించినది, కానీ మనుష్యులు దుష్క్రియలు చేయుచు వెలుగు కంటే చీకటిలోనే ఎక్కువగా ప్రేమించిరి.
వెలుగు కంటే చీకటిని ఎక్కువగా ప్రేమించారు మనుషులు. ఈరోజు కూడా అదే ఒక సిట్యువేషన్ ఉన్నదా అని మనం ఆలోచించాలి. ఆ రోజుల్లో తప్పు చేస్తున్న వాళ్ళు, పాపం చేస్తున్న వారు దేవుని దగ్గరికి రావడానికి, నీతిలోనికి రావడానికి, సత్యం దగ్గరికి రావడానికి, వెలుగులోనికి రావడానికి వాళ్ళు సిగ్గుపడ్డారు, లేకుంటే వద్దనుకున్నారు. ఎందుకంటే వారు చేస్తున్న చెడు కార్యములు, దుష్కార్యములు ఈ లోకంలో అందరూ చూస్తే అది వారికి సిగ్గుచాటు. అందుకే వాళ్ళు వెలుగులోనికి రావడానికి వాళ్ళు భయపడ్డారు. యేసుక్రీస్తు వెలుగై ఈ లోకంలోనికి వచ్చినప్పటికీ కూడా ఆ వెలుగును వద్దు అని చెప్పారు. ఆ వెలుగు దగ్గరికి రావడానికి, ఆ వెలుగుని స్వీకరించడానికి, ఆ వెలుగు మనకు ఏమేమి బోధిస్తున్నదో అది గ్రహించడానికి మనుషులు నిరాకరించారు. మనము పాత నిబంధనలోనే చూసినట్లయితే యెషయా ప్రవక్త గ్రంథంలో యెషయా ప్రవక్త గ్రంథంలో 9వ అధ్యాయము 2వ వాకు మరి 7వ వాకులో మనం చూస్తున్నాము, ఈ లోకంలోనికి ఒక వెలుగు వచ్చెను. ఆ వెలుగు యేసుక్రీస్తువే అని యేసుక్రీస్తు పుట్టుటకు 700 సంవత్సరాల క్రితమే యెషయా ప్రవక్త చెప్పి ఉన్నారు. ఒకసారి విందాము.
చీకటిలో నడుచు జనులు పెద్ద వెలుగును చూచిరి.
ఒక్క నిమిషం.
చీకటిలో నడుచు జనులు ఒక పెద్ద వెలుగును చూసిరి. అంటే ఈ ప్రవక్తలందరూ కూడా దేవుని దగ్గర నుంచి వచ్చి ప్రవక్తలు దేవుని ప్రేమ గురించి ప్రజలతో చెప్పినప్పుడు కూడా వాళ్ళు ఆ యొక్క వెలుగుని స్వీకరించలేదు. వాళ్ళు ఇంకా కూడా అంధకారంలో పాపమయమైన జీవితంలో జీవించడానికే వాళ్ళు ఇష్టపడ్డారు. అందుకే ఆ యొక్క అంధకారంలో కూర్చున్న వ్యక్తులు వాళ్ళకి తెలియదు రక్షకుడు రానున్నాడు అని. ఆ రానున్న రక్షకుని గురించి యెషయా ప్రవక్త చెప్తున్నారు 9వ అధ్యాయము 2వ వాకులో. ఆ 2వ వాకు చెప్పిన తర్వాత 7వ వాకులో చెప్తున్నాడు, మనకు ఒక కుమారుడు జన్మించబోతున్నాడు అని. అంటే యేసుక్రీస్తు పుట్టక 700 సంవత్సరాల మునుపే యెషయా ప్రవక్త ఆ యొక్క వెలుగు గురించి చెప్తున్నారు. ఈ అంధకారంలో కూర్చున్న వ్యక్తులు అంటే పాపము చేస్తున్న వ్యక్తులు, పాప అంధకారంలో ఉండే వ్యక్తులకు ఒక వెలుగు వచ్చినది. ఆ వెలుగు యేసుక్రీస్తువే. యేసుక్రీస్తు అనే ఆ బిడ్డ ఈ లోకములో జన్మించినప్పుడు ఈ అంధకారమును తీసివేసి తాను వెలుగును ఈ లోకంలోనికి తీసుకొని వచ్చారు. వెలుగును తీసుకొచ్చేది యేసుక్రీస్తువే. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క తపస్సు కాలంలో, ఈ ఉపవాస సమయంలో మనమందరం కూడా ఈ వెలుగుని మరొక్కసారి మన జీవితంలో కనుగొందాం. ఎందుకంటే మన జీవితంలో కూడా చాలా స్థలములలో అంధకారము ఇంకా ఉన్నది. ఆ అంధకారములోనే మనము జీవిస్తూ ఉన్నాము. మనము గుడికి వెళ్తున్నాము, ప్రార్థన చేస్తున్నాము, కానీ మన జీవితంలోని ఏదో ఒక కోణలో అంధకారము ఉన్నది. ఆ అంధకారం కూడా ఈ తపస్సు కాలంలో తీసివేయాలి. ఆ తీసివేసి యేసుక్రీస్తు అనే వెలుగుని మన జీవితంలోనికి తీసుకొని రావాలి. యేసుక్రీస్తుని వెలుగు మన జీవితపు వెలుగుగా మారాలి. అప్పుడు యేసుక్రీస్తుని వెలుగుని నేను తీసుకొని నా ద్వారా యేసుక్రీస్తుని వెలుగు ఈ లోకానికి ఇవ్వగలుగుతాను. అప్పుడే ఆ యేసుక్రీస్తు అనే వెలుగు ఈ లోకంలో వ్యాపిస్తుంది. యేసుక్రీస్తు మనకు ఇచ్చిన దౌత్యము లేకుంటే బాధ్యత అది. యేసుక్రీస్తుని వెలుగుని తీసుకొని అది ఇతరులకు పంచుట. యెషయా ప్రవక్త గ్రంథంలో మరొకసారి మనం చూస్తున్నాము, 42వ అధ్యాయము 6వ వాకులో, 49వ అధ్యాయము 6వ వాకులో ఏ విధముగా వెలుతురు లేకుంటే వెలుగు గురించి దేవుడు చెప్తున్నారు.
ప్రభువైన నేను నిన్ను పిలచి తిని, నీకు బలం నొసగి తిని, రూపం నిచ్చి తిని, నీవు న్యాయంను నెలకొల్పవలెను. నేను నిన్ను ప్రజలకు నిబంధనముగాను జాతులకు జ్యోతిగాను నియమించి తిని.
Praise the Lord. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఒకవేళ మన గురించి చెప్తున్నారేమో, మనల్ని ఈ లోకంలో ఎన్నుకొని జాతులకు వెలుగుగా ఉండడానికి మనల్ని నియమించి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తువు ఈ లోకంలోనికి వచ్చిన తర్వాత కూడా యేసుక్రీస్తు మనతో చెప్తున్నారు, ఈ లోకం యొక్క వెలుగు నీవే అని చెప్తున్నారు. ఆ యొక్క అంధకారంలో ఆ రోజు కూర్చున్న వ్యక్తులు, ఆ అంధకారంలో కూర్చున్న వ్యక్తులు ఈరోజు ఒక గొప్ప వెలుతురు చూశారు. యెషయా ప్రవక్త ప్రవచించినది మనము మత్తయి సువార్త 4వ అధ్యాయము 15-16 వాక్కులలో చూస్తున్నాము. ఏ విధముగా అంధకారంలో కూర్చున్న వ్యక్తులకు వెలుతురు లేకుంటే వెలుగు వచ్చినది అని. యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చినది తన వెలుగుని తీసుకొని రావడానికి, మనుషులకు దేవుని రాజ్యము లేకుంటే స్వర్గ రాజ్యము గురించి వెలుగుని చూపించడానికి. స్వర్గ రాజ్యము మనకు ఆ వెలుగులోనే కనిపిస్తుంది. మనం అంధకారంలో ఉంటే, ఈ లోకపరంగా మనం జీవిస్తే, అంధకారమయమైన మన జీవితంలో దేవుని రాజ్యము లేకుంటే దేవుని సత్యమును మనము చూడలేము, ఎరగలేము. అందుకే దేవుని యొక్క వెలుగు మనకు ఎంతో అవసరం. అందుకే మనం చూస్తున్నాము అపొస్తలుల కార్యములో 13వ అధ్యాయము 47వ వాక్కులో ఏ విధముగా బర్నబా, పౌలు వీళ్ళిద్దరు కూడా చెప్తున్నారు, మమ్మల్ని దేవుడు నియమించారు. యెషయా ప్రవక్త చెప్పినట్లు, యెషయా ప్రవక్త 42, 49 అధ్యాయములలో చెప్పినట్లు ఈరోజు పౌలు, బర్నబా వాళ్ళిద్దరు చెప్తున్నారన్నమాట, ఆ నియమించినది మేమే. దేవుడు ఎప్పుడో నియమించారు, ఆ నియమించినది మేమే. అందుకే మేము ఇస్రాయేల్ జనుల దగ్గరికి వెళ్ళటము సరే, కానీ దానికంటే మేము అన్ని జాతుల దగ్గరికి వెళ్తున్నాము. ఆ రోజు చెప్పిన మాట, సకల జాతి జనులకు మీరు ఈ వెలుగుని తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఇవ్వాలి అని. ఈరోజు పౌలు బర్నబా చెప్తున్నారన్నమాట, ఈ లోకంలో ఉండే అన్ని జాతి జనులకు ఆ వెలుగుని ఇవ్వడానికి, యేసుక్రీస్తు అనే ఆ వెలుగుని ఇవ్వడానికి దేవుడు మమ్మల్ని పిలిచారు. అందుకే మేము ఈ యొక్క అన్ని జాతుల దగ్గరికి వెళ్తున్నాము. వారి పేతురుతో చెప్తున్నారు, పేతురు, మీరు వేరే శిష్యులు, మీరందరూ కూడా యూదుల దగ్గరికి వెళ్ళండి, మేము అన్ని జాతి జనుల దగ్గరికి వెళ్తాము అని. ఆ యొక్క దేవుని వెలుగుని వారు అక్కడికి తీసుకొని వెళ్తున్నారు సకల జాతి జనులకు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచించి చూడండి, సకల జాతి జనులకు ఈ వెలుగుని ఇవ్వడానికి ఆ రోజు పౌలుని, బర్నబాని, కొంతమంది శిష్యులని దేవుడు నియమించాడంటే, ఈరోజు తక్కువ తక్కువ క్రైస్తవులు ఉండే ఈ యొక్క రాజ్యములో, ఈ యొక్క స్థలములో మనల్ని దేవుడు ఆ వెలుగుని ఎంతో మందికి చూపించడానికి దేవుడు మనల్ని నియమించి ఉన్నారు. ఈ ఉపవాస కాలంలో కొంతమందికైనా యేసుక్రీస్తు అనే ఆ వెలుగుని మనము చూపించగలుగుతామా? యేసుక్రీస్తు మనకు ఒక సవాల్ ఇస్తున్నాడు. ఈ ఉపవాస కాలంలో నీ ప్రార్థన ద్వారా, నీ ఉపవాసం ద్వారా నీవు ఏమి పొందుకున్నావు, ఏమి పొందుకుంటావు, లేకుంటే ఏమి పొందుకోవాలి అని ఆలోచిస్తున్నావు? ఈరోజు యేసుక్రీస్తు అంటున్నారు, ఆ యొక్క వెలుగుని సకల జాతి జనులకు, క్రైస్తవులకు మాత్రమే కాదు, మనం ఒక చర్చిలో కానీ ఒక ప్రార్థనా సమూహంలో మనం వెళ్ళి దేవుని వాక్కు ప్రకటించటం మాత్రమే కాకుండా సకల జాతి జనులకు ఈ యొక్క సువార్తని, ఈ యొక్క వెలుగుని చాటి చెప్పడానికి, చూపడానికి దేవుడు మనల్ని ఎన్నుకొని మనల్ని ఇక్కడ నియమించి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, కీర్తన 119వ కీర్తన 105వ వాక్కులో ఇలా రాయబడి ఉంది. 119వ కీర్తన 105వ వాక్కు,
నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు.
నీ వాక్కు నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు. అంటే నేను యేసుక్రీస్తుని వెలుగుని తీసుకుని ఆ వెలుగుని ఇతరులకు నేను చాటి చెప్పాలి, లేకుంటే చూపాలి అంటే నేను యేసుక్రీస్తుని తెలుసుకోవాలి. యేసుక్రీస్తు అంటే దేవుని వాక్కు. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వాక్కులో రాయబడినట్లు యేసుక్రీస్తు అంటే దేవుని వాక్కు. ఆ యొక్క దేవుని వాక్కు నేను చదివి గ్రహించి అర్థం చేసుకొని దాని ప్రకారము జీవించి దాని ఫలము ఉత్పన్నం చేసినట్లు అయితే మాత్రమే నేను ఆ వెలుగుని ఇతరుల దగ్గరికి తీసుకెళ్ళగలుగుతాను. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క ఉపవాస కాలంలో దేవుని వాక్కు చదవడానికి, దేవుని వాక్కు ఇంకా అధికముగా దాన్ని చదివి అర్థం చేసుకొని దాన్ని లోతు ఏమిటో తెలుసుకొని దాని ప్రకారము జీవించడానికి, దాని ప్రకారము నేను ఆ వెలుగు ఇతరులకు ఇవ్వడానికి మనము మరొకసారి కీర్తన 119వ కీర్తన 130వ వాక్కు ఒకసారి చదువుదాం.
నీ వాక్యముల వివరణం వెలుగును దయచేయును, తెలివి లేని వారికి తెలివి పుట్టించును.
దేవుని యొక్క వాక్కు లోకంలో వెలుగునిస్తుందట, వెలుగునిస్తుంది. వెలుగు ఇచ్చినప్పుడు ఆ వెలుగు వలన మనుషులకు వాళ్ళకి అర్థం కాని కార్యములు అర్థమవుతుంది. దేవుని రాజ్యము గురించి చాలా ఆలోచిస్తున్నాం, దేవుని రాజ్యము ఏమిటి తెలుసుకోవడానికి చాలా పరిశ్రమిస్తున్నాం. కానీ ఆ యొక్క వెలుగు లేకుండా మనము బైబిల్ చదువుతూనే ఉన్నాము, మనము కార్యములు చేస్తూనే ఉన్నాము, కానీ అది మనకు అర్థమైతలేదు.
కీర్తన 119:130లో రాయబడి ఉంది, మనము దేవుని వాక్కు చదివినప్పుడు ఆ యొక్క కార్యములోనికి మనం చేస్తున్న కార్యము, లేకుంటే మనం ఆలోచిస్తున్న కార్యము, లేకుంటే మనం వెతుకుతున్న కార్యము, దానిలోనికి దేవుని వెలుగు వస్తుంది. దేవుని వెలుగు వస్తుంది. ఎందుకంటే దేవుని వాక్కు దేవుని వెలుగే. దేవుని వెలుగు అంటే అది దేవుని వాక్కు. అందుకే దేవుని వాక్కు ఎంత మాత్రము మనము చదువుతామో అప్పుడు మనకు దేవుని వెలుగు మనలో కలుగుతుంది. యేసుక్రీస్తుని ఇంకా అధికముగా మనము స్వీకరించగలుగుతాం. యేసుక్రీస్తు అనే ఆ యొక్క వెలుగు మనలోనికి ఇంకా అధికముగా వస్తుంది. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్క పరిశ్రమ మనమందరము చేయాలి. ఈ ఉపవాస కాలంలో బైబిల్ని బాగా పఠించాలి, బైబిల్ని బాగా చదవాలి. అర్థం కానిది వేరెవరి దగ్గర అడిగి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనకు యేసుక్రీస్తుని వెలుగు దొరకాలి అంటే మనము దేవుని వాక్కు చదవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఆదిలో దేవుడు వెలుగుని సృష్టించినప్పుడు ఆ వెలుగు మనకు తెలుసు, ఎక్కడైనా అంధకారముగా ఉండి లేకుంటే తక్కువ కాంతిగా ఉండే స్థలంలో ఒక బల్బు లేకుంటే ఒక లైట్ ఆన్ చేసినప్పుడు అక్కడ ఉండే వస్తువులు మనకు కనిపిస్తాయి. అంటే వెలుగు వచ్చినప్పుడు మనకు మంచిగా కనిపిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, వెలుగుకి మరొక సాదృశ్యము జ్ఞానము. జ్ఞానము వచ్చినప్పుడు మనము చేస్తున్న లేకుంటే చదువుతున్న లేకుంటే మనము ఆలోచిస్తున్న కార్యంలోనికి ఇంకా ఎక్కువ వెలుగు వస్తుంది. దేవుని జ్ఞానము అది మనకు వెలుగుగా ఉంటుంది. మనము సొలొమోన్ జ్ఞాన గ్రంథంలో 9వ అధ్యాయంలో మనం చూస్తున్నాము ఏ విధముగా సొలొమోన్ దేవునితో ప్రార్థన చేస్తున్నాడు. దేవుడా, నన్ను చిన్న వయసులో ఒక రాజుగా నీవు నియమించావు. ఈ ప్రజలకందరికీ కూడా సేవ చేయడానికి, వారికి న్యాయము పలకడానికి నీవు చిన్న బాలుడైన నన్ను రాజుగా నియమించావు. నా తండ్రి దావీదు ఎంతో గొప్ప రాజుగా ఉండి మంచి పరిపాలన చేశాడు. ఈరోజు నాకు ఈ యొక్క వ్యక్తులకి వెలుగు ఇవ్వగలగాలి అంటే, ఈ వ్యక్తులకు న్యాయము చేయాలంటే, వీరిని సరైన విధంగా నేను పరిపాలించాలి అంటే నాకు దేవుని యొక్క వెలుగు కావాలి. ఆ వెలుగే దేవుని జ్ఞానము. అందుకే సొలొమోను ఎన్ని కార్యములు ఉండి కూడా సొలొమోను దేవుని దగ్గర అడిగినది ఒకే ఒక కార్యము, అది జ్ఞానము. ప్రియ సహోదరి సహోదరులారా, జ్ఞానము అంటే వెలుగు. జ్ఞానము వచ్చేది పరిశుద్ధాత్మ నుంచి. పరిశుద్ధాత్మ జ్ఞానము మనకిచ్చినప్పుడు మన జీవితంలో వెలుగు వస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మనము చాలా కార్యములు వెతుకుతున్నాం ఈ జీవితంలో. మన జీవితంలో ఒకవేళ మన కుటుంబంలో ఒక రోగం తర్వాత ఒక రోగం, ఒక సమస్య తర్వాత ఒక సమస్య, మన ఆర్థిక సమస్యలు, మన పిల్లల ప్రశ్నలు, భార్య భర్తల మధ్యలో ఉండే గొడవలు ఎందుకు జరుగుతుంది? మేము ప్రార్థన చేస్తున్నాము, అన్ని కార్యములు సరైన విధంగా సక్రమంగా చేస్తున్నప్పటికీ కూడా ఎందుకు నా జీవితంలో ఇలా జరుగుతుంది అని చాలాసార్లు మనం ఆలోచిస్తూ ఉంటాం, అడుగుతూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధాత్మతో అడగండి. పరిశుద్ధాత్మ యొక్క జ్ఞానము కోసము మీరు అడగండి. పరిశుద్ధాత్మ యొక్క జ్ఞానము మనకు దొరికినప్పుడు మనకు ఆ యొక్క వెలుగు కలుగుతుంది. యెషయా ప్రవక్త గ్రంథము 11వ అధ్యాయము 2వ వాక్కులో రాయబడినట్లు, అదే విధముగా కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 12వ అధ్యాయము 8 నుంచి 10 వరకు వాక్కులలో రాయబడినట్లు పరిశుద్ధాత్మ యొక్క ఫలము, పరిశుద్ధాత్మ యొక్క వరము జ్ఞానము అనేది. జ్ఞానము వచ్చినప్పుడు ఒక మనిషి జీవితంలో వెలుగు వస్తుంది. ఓ మనిషి జీవితంలో వెలుగు వచ్చేది జ్ఞానము వలన. ప్రియ సహోదరి సహోదరులారా, ఏ విధముగా ఒక చీకటి అయిన గదిలో మనము లైట్ ఆన్ చేసినప్పుడు ఏ విధంగా ఆ కార్యములు మనము చూడగలుగుతామో, అదే విధముగా ఒక మనిషి జీవితంలో జ్ఞానము వచ్చినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క జ్ఞానము కలిగినప్పుడు ఆ వ్యక్తి జీవిత సమస్యలను అన్నిటినీ దేవుని దృష్టితో స్పష్టముగా చూడగలుగుతాడు. జ్ఞానము కోసము మనము ప్రార్థన చేయాలి. యాకోబు లేఖలో తాను రాస్తున్నాడు మొదటి అధ్యాయంలో, మనము జ్ఞానము కావలసి ఉంటే దేవుని అడగాలి. దేవుని అడిగినప్పుడు దేవుడు మనకు జ్ఞానం ఇస్తాడు. పరిశుద్ధాత్మ యొక్క వరము, పరిశుద్ధాత్మ యొక్క గొప్ప వరము జ్ఞానము అనేది. ఆ జ్ఞానము మనము పొందినట్లయితే మనము ఆ జ్ఞానము ద్వారా మన జీవితాన్ని ఒక మంచి వెలుగుతో చూడగలుగుతాం. ప్రియ సహోదరి సహోదరులారా, వెలుగుకి మూడవ పర్యాయము, మూడవ అర్థము యేసుక్రీస్తువే. ఎందుకంటే యేసుక్రీస్తు ఆదిలో దేవుడు సృష్టించినది అది. ఒకవేళ ఆ వెలుగుని యేసుక్రీస్తుతోని పోలుస్తున్నారు. యేసుక్రీస్తు మన జీవితంలో ఉంటే మనం చూసినాము, ఒక అంధకారమైన రూమ్లో లైట్ వేసినప్పుడు అంతా ఎంత మంచిగా మనకు స్పష్టంగా కనిపిస్తుందో, అదే విధముగా మన జీవిత సమస్యలను మనము జ్ఞానము వచ్చినప్పుడు మంచి వెలుగులో దాన్ని చూడగలుగుతాం. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో, మీ జీవితంలో యేసుక్రీస్తు ఉంటే అన్నీ కూడా మీరు స్పష్టంగా చూడగలుగుతారు. దేవుని ప్రణాళిక మీ జీవితంలో ఏమిటి అని మీరు తెలుసుకొనగలుగుతారు. జెరెమియా ప్రవక్త పుస్తకం 29వ అధ్యాయము 11వ వాక్కులో మనము వింటున్నాము, దేవునికి మన గురించి ఒక గొప్ప ప్రణాళిక ఉన్నది. ఆ ప్రణాళిక మన మంచి కొరకు, మన శ్రేయస్సు కొరకు, మన అభిలాషం కొరకు, కానీ అది మన హాని కొరకు కాదు. కానీ మనకు ఆ ప్రణాళిక ఏమిటో తెలుసా?
తెలవాలనుందా? ఈ తపస్సు కాలంలో, ఈ ఉపవాస కాలంలో మనము దేవుని ప్రణాళిక తెలుసుకునే బిడ్డలుగా ఉండాలి. ఆ దేవుని ప్రణాళిక మనము తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే ఆ దాని ప్రకారము మనము జీవించగలుగుతాం. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు అనే వెలుగు మన జీవితంలోనికి ప్రవేశిస్తే మనము ఆ యొక్క జీవిత కార్యములను స్పష్టముగా చూడగలుగుతాం. ప్రియ సహోదరి సహోదరులారా, మొదటిది వెలుగు, అన్నిటినీ మనకు స్పష్టంగా చూపిస్తుంది. రెండవది జ్ఞానము. జ్ఞానము మన జీవితంలోని సమస్యలోనికి మనకు వెలుతురు చూపిస్తుంది. మూడవది యేసుక్రీస్తు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు మన జీవితంలో వస్తే అన్నీ తేట తెల్లదిగా మనకు కనిపిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మత్తయి సువార్త 5వ అధ్యాయము 14 నుంచి 16 వరకు వాక్కులో యేసుక్రీస్తు ఏమంటున్నాడో ఒక్కసారి విందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 14 నుంచి 16 వరకు.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండపై కట్టబడిన పట్టణం మరుగై ఉండజాలదు. ఇంటనున్న వారికి అందరికీ వెలుగునిచ్చుటకై దీపంను వెలిగించి దీపస్తంభం పైననే ఉంచెదరే కాని కొంచెం క్రింద ఉంచరు గదా. ప్రజలు మీ సత్కార్యములను చూచి పరలోకమందున్న మీ తండ్రిని సన్నుతించుటకు మీ వెలుగును వారి ఎదుట ప్రకాశింపనిండు.
ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు యోహాను 8:12లో చెప్పిన అదే కార్యము ఇక్కడ చెప్తున్నాడు. 8:12లో యేసుక్రీస్తు చెప్పి ఉన్నారు, ఈ లోకము యొక్క వెలుగును నేనే అని. అంటే యేసుక్రీస్తు ఈ లోకం యొక్క వెలుగు. ఇక్కడ యేసుక్రీస్తు అంటున్నారు, మత్తయి సువార్త 5:14లో యేసుక్రీస్తు అంటున్నారు, మీరే ఈ లోకానికి వెలుగు అని. యేసుక్రీస్తుని మనలతో పోలుస్తున్నాడు. అంటే మనల్ని యేసుక్రీస్తుతో ఈక్వల్గా చేస్తున్నారు, సమానంగా చేస్తున్నారు. యేసుక్రీస్తు లోకానికి వెలుగు, మనం కూడా ఈ లోకానికి వెలుగు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎంత గొప్ప స్థానం యేసుక్రీస్తు మనకిస్తున్నాడు. యేసుక్రీస్తుని అనుసరించే ప్రతి వ్యక్తికి దేవుడు ఇచ్చే గొప్ప కృపా వరం ఇది. అంటే యేసుక్రీస్తు లాగానే మనం ఉండడానికి, యేసుక్రీస్తు ఇచ్చే వెలుగు మనము కూడా ఈ లోకంలో ఉండే ప్రజలకు అది ఇవ్వగలగాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితము దేవుని వెలుగు ఇతరులకు చూపించాలి. మన జీవితము ఇతరులకు ఒక వెలుగై ఉండాలి. యేసుక్రీస్తు చూపించిన అదే వెలుగు మనము ఇతరులకు చూపించాలి. మనం జీవిస్తున్న ఆ స్థలములలో మనము ఒక్క వ్యక్తికైనా ప్రతిరోజు దేవుని వెలుగు చూపించాలి. వాక్యం చెప్పే అవసరం లేదు, వారి కోసం ప్రార్థన చేసే అవసరం లేదు. నా జీవితము నేను యేసుక్రీస్తుని వలె జీవిస్తే చాలు. నేను యేసుక్రీస్తుని వల్ల జీవిస్తే యేసుక్రీస్తు అనే ఆ వెలుగు నాలో ప్రకాశింపచేస్తుంది. ఆ ప్రకాశింపబడి అది ఇతరులు చూస్తారు. మత్తయి సువార్త 5:16లో చెప్పినట్లు యేసుక్రీస్తుని వెలుగు అంటే నేను యేసుక్రీస్తుని వెలుగు నాలో ఉన్నప్పుడు నేను చేస్తున్న కార్యములు చూసి ప్రజలందరూ దేవుని నామమును మహిమపరచాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క తపస్సు కాలంలో దేవుడు మనకిచ్చిన గొప్ప బాధ్యత దేవుడు అయి ఉండాలి. యేసుక్రీస్తు అనే వెలుగు అయి నేను ఉండాలి. నేను యేసుక్రీస్తు అనే వెలుగుగా నేను ఈ లోకంలో వ్యాపరించినప్పుడు, నేను యేసుక్రీస్తు అనే వెలుగులాగా నేను ఈ లోకంలో ఉన్నప్పుడు దేవుని నామము మహిమపరచబడాలి.
ఆమేన్.
ఈ యొక్క తపస్సు కాలముని మనము వృధా చేయకుండా యేసుక్రీస్తుని వెలుగు ఇతరులకు ఇవ్వడానికి మనము దేవునితో ప్రార్థన చేసి ఆ కార్యము చేయడానికి సిద్ధపడదాము, ప్రయత్నం చేద్దాము. మన జీవితము ఫలభరితముగా అవడానికి మనము దేవునితో ప్రార్థన చేసుకుందాము. యేసుక్రీస్తు అనే ఆ వెలుగుని మొదటిగా ఈ లోకములో స్వీకరించిన మరియ తల్లి ద్వారా మనము ప్రార్థన చేసుకుందాం. మరియ తల్లి స్వర్గానికి రాజ్ఞిగా కూర్చొని ఉన్నప్పుడు మరియ తల్లి మన కోసము ప్రార్థన చేసి మనము యేసుక్రీస్తుని వెలుగులో వ్యాపరించి ఆ యేసుక్రీస్తుని వెలుగు ఇతరులకు ఇవ్వడానికి మరియ తల్లి యొక్క ప్రార్థనా సహాయము కోరుకుందాం. ఆమేన్.
ఆమేన్.